Welcome to honest podcast mister venky kudumula.
పాడ్కాస్టా?
Podcast, honest podcast.
Oh okay okay.
ప్రతి హీరోకి వారి వారి డైరెక్టర్స్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలంటుంది. సో దాని ఆన్సర్స్ ఇప్పుడు నువ్వు నాకు ఆనెస్ట్గా చెప్పాలి.
అసలు ఆనెస్ట్లో నాకంటే ఆనెస్ట్ ఎవరు ఉండరన్నా, అది మీతో.
Very good. So shall I start the game?
Yes.
చాలా ఫైట్లలో హీరో ముందున్న ఫైటర్స్ కొడుతూ ఉంటే వెనకాల ఫైటర్స్ అలాగే చూస్తూ ఉంటారు. వాళ్ళు రావచ్చు ఒకేసారి.
ఒకేసారి వస్తే హీరోకి దెబ్బలు తగులుతాయని మేమే ఏడీలను ఒక్కొక్కరుగా పంపమని చెప్తాం. ఆనెస్ట్గా, ఆనెస్ట్గా, ఆనెస్ట్గా.
ఓకే. ఒక షాట్లో హీరో పొద్దున్నే లేవాలి. అలా లేచినప్పుడు హీరో చాలా అందంగా జుట్టు చెదిరిపోకుండా జెల్లు పెట్టి స్ప్రే కొట్టి చాలా ఫ్రెష్గా వేస్తాడు. ఎందుకు?
మీకు ఈ డౌట్ రాకూడదని నేనైతే హీరో నైటే అలా తయారు చేసి పడుకోబెడతా, పొద్దున్న లేచినప్పుడు అంతే ఫ్రెష్గా ఉంటాడు. ఆనెస్ట్గా, ఆనెస్ట్గా, ఆనెస్ట్గా.
Good answer.
Thank you. Okay.
సినిమాలో హీరోయిన్ అంటే నార్త్ ఇండియా నుంచి రావాలా? ఎందుకు?
ఇలాంటి క్వశ్చన్ అడిగే రోజు వస్తేనే నేను ఇప్పుడు దాకా సౌత్ ఇండియన్స్ని పెట్టుకున్నా.
వా. ఓకే. క్లైమాక్స్లో శుభం కార్డ్ వేయడం ఎందుకు ఆపేశారు?
రిలీజ్ అయ్యాక తెలిసేది అది శుభమా అశుభమా అని.
ఒక మార్కెట్లో అవుతుంది, ఒక మాస్ సాంగ్ షూట్ అవుతుంది. హీరో వస్తాడు, సడన్గా స్టెప్స్ వేస్తాడు. అప్పుడు నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ సెకండ్లోనే పక్క నుంచి ఒక కూరగాయలు అమ్మేవాడు ఆర్ పాలు అమ్మేవాడు వచ్చి జాయిన్ అయిపోయి సేమ్ స్టెప్స్ సింక్లో హీరోతో పాటు ఎలా వేస్తారు. అప్పుడప్పుడు సాంగ్ కూడా వాళ్ళు పాడుతుంటారు. అంటే హీరో పాడే సాంగ్ వాళ్ళు ముందే తెలుసా, స్టెప్స్ వాళ్ళు ముందే తెలుసా, ఎలా?
ఆ కూరగాయలు అమ్మేవాడికి పాలు అమ్మేవాడికి డ్యాన్స్ వచ్చనే విషయం తెలిసే నేను ఆ మార్కెట్లో సాంగ్ షూట్ పెడతా.
ఓకే. అసలు ఈ పాడ్కాస్ట్ దేనికోసం?
మన rabinhood కోసం.
మరి సినిమా ఎప్పుడు release?
From March 28th.
2025.
Yes.
Yes,
Honestly.
honestly నా ఇష్టం.
ఓకే. ఇప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఆనెస్ట్గా ఉండాలి.
బుక్ ఉందా? భగవద్గీత ఒట్టేసి చెప్తా,
You are very honest. Me title card కూడా తలపతి స్టైల్లో వస్తుందా?
అది నీ చేతిలో ఉంది.
యా.
నా ఇష్టం.
సురుకు.
స్టార్ కార్డ్స్ ఎలా డిసైడ్ చేస్తారు?
బ్లాంక్గా ఉంది.
నువ్వు బ్లాంక్ స్టార్ కాబట్టి ఇప్పుడు నీ screen name blank star Venky.
Pre release ఈవెంట్లో స్పీచ్లు మీరు ప్రిపేర్ అయ్యి వస్తారా? రైటర్ని పెట్టుకుంటారా? ఎలా?
నా ఈవెంట్, నా స్పీచ్, దానికి నేనే రైటర్ని, నేనే డైరెక్టర్ని. సో నీకు హక్కు లేదు.
నా సావు నేను చస్తా, నీకెందుకు?
మీరు యాక్టర్, నేను director. I'm after all a puppet.
Yes, అంతే, కరెక్ట్ చెప్పావు.
ఓకే, జనరల్గా మీ యాక్టర్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పేపరాజీ వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ ఎవరిస్తారు?
పాస్.
చెప్పకపోతే ఫెయిల్ అవుతారు.
Cut cut cut. ఏంటిది ఏంటిది? Cut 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 cut.
ఆనెస్ట్గా విలన్స్ అంతా మిమ్మల్ని అన్ని గన్నులతో కాలుస్తున్నా ఒక్క బుల్లెట్ కూడా మీకు తగలదు.
నా ఇష్టం.
ఎందుకు?
They are weak in firing. వాళ్ళకి రాదు, దాన్ని నన్ను చేయమంటావు.
I'm impressed.
Thank you.
మీరు ఒక పంచి కొట్టగానే విలన్స్ గాల్లో అలా ఎలా ఎగురుతారు?
రోప్స్తో.
షిట్ మ్యాన్, ఇది తెలియక ఫ్లైట్స్ వేసుకుని తిరిగేస్తున్నారు.
యా, రోప్ ఎంత స్ట్రాంగ్ ఉంటే వాడంత చేస్తాడు.
ఓ, మీరు కాదు స్ట్రాంగ్, రోపు.
యా, అసలు ఈ పాడ్కాస్ట్ దేనికోసం?
మన rabinhood కోసం.
మరి సినిమా ఎప్పుడు రిలీజ్?
అది వాళ్ళకి తెలుసన్నా.
తెలిసినా మళ్ళీ చెప్పాలి, అది నీ బాధ్యత డైరెక్టర్గా.
Robinhood from March 28th.
In theatres 2025.
Yes, honestly.
Yes, honestly. Wow, very good, extraordinary. Leela garu, welcome to honest podcast. Honest podcast. మీరు సినిమాలో బయటికి వెళ్ళిన ప్రతిసారి విలన్కే ఎందుకు దొరుకుతారు?
హీరో కంటే ఎక్కువ విలన్కి నా మీద ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఎవరన్నా ఇప్పుడు కొట్టారా?
ఏ డౌటా?
లేదు. ఓకే. బ్యాడ్ బాయ్స్ అంటేనే మీకు ఎందుకు అంత ఇష్టం?
బాయ్స్ అంటేనే బ్యాడ్, దానిలో గుడ్ ఏంటి బ్యాడ్ ఏంటి?
Wow, very good, extraordinary. లిప్స్టిక్స్తో మీ అడిక్షన్ ఏంటి? సీరియస్ సీన్లో కూడా లిప్స్టిక్స్ ఎందుకు వాడతారు?
మీలాగా స్టిక్స్ పట్టుకోలేం కాబట్టి మేము లిప్స్టిక్స్ పెట్టుకుంటాం.
ఇది ఏంట్రా అయితే?
హీరోలు ఫైట్ చేస్తుంటే హీరోయిన్స్ లవ్లో ఎందుకు పడతారు?
పడకపోతే పాట రాదు కాబట్టి.
మీరు స్క్రీన్పై వచ్చినప్పుడే వర్షాలు, ఫ్లవర్స్ ఎందుకు పడుతుంటాయి? వై?
మాకు హీరోలే కాదు, అవి కూడా పడతాయి.
ఓకే, మంచు కొండల్లో షూటింగ్ అవుతున్నప్పుడు సాంగ్ షూట్ స్వెటర్స్ లేకుండా శారీస్లోనే ఆ చలికి వణుకుతూ డ్యాన్స్ ఎందుకు వేస్తుంటారు?
ఆడదంటే అబ్బల కాదు, సబల అని నిరూపించుకోవడానికి.
సార్ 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 సార్, ఏంటి సార్ అది ఇది చెప్పారు? అరే సాంబా, ఇది రాసుకోరా. ఏంటంటే ఆడదంటే
ఆడదంటే అబల కాదు, తబల, సబల.
తబలా తబలా సబలా తబలా.
అరే
ఆడదంటే అబల కాదు, తబలా సబలా సబలా.
అబల కాదు, సబల, సబల, తబల కాదండి, తబల.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మీ మ్యాక్సిమం మూవీస్లో రిచ్ క్యారెక్టర్ చేస్తారు, ఎందుకు?
rabinhood వచ్చి దోచుకుంటారని.
Mind blowing, amazing, zing zing. Yes, March 28 వస్తా, నిన్ను అండ్ ఆడియన్స్ హార్ట్స్ని దోచుకుంటాను. So on March Robinhood.
28th only in theatres. Yes.
మరి షెర్లాక్ హోమ్స్లో కామెడీ లేదే, మరి ఎక్స్ట్రాడినరీ మ్యాన్ స్టోరీ.
అన్నా, మన అదిదా సర్ప్రైజ్ అదిరిపోయింది, ప్రమోషన్స్ అదిరిపోయాయి.
ఎస్, తెలుసు. సూపర్.
నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ ఏముంటుంది?
Trailer launch. మీకు తెలిసిన మంచి సిద్ధాంతం ఎవరుంటే చెప్పండి అన్న. సూపర్ టైము డేటు చెప్పాలి.
ఈ రోజుల్లో కూడా సిద్ధాంతాలు ఏంటి? Crack. Ask Grok, GROK.
ఏంటన్నా తిడతారు, అడుగు. ఆన్లైన్లో అడగడం better. Hi Grok, I'm venky kudumula. I would like to know an auspicious date for the trailer release of our new film Robinhood.
Robinhood.
భయ్యా, మనకంట ఇంగ్లీష్ వద్దు కాని తెలుగులో ఏడు.
అన్నా, మీరు హ్యాండిల్ చేస్తారా?
దాన్ని నువ్వు హ్యాండిల్ చేయి.
దాని దీని అనావంటే గూబా పగులత.
సరే, వీరిని నువ్వే హ్యాండిల్ చేయి.
వార్నర్ని హ్యాండిల్ చేశారు, వారిని హ్యాండిల్ చేయలేనా?
చెయ్యి.
గ్రోక్ గారు, ట్రైలర్ రిలీజ్కి మాకు మంచి డేట్ టైము కావాలి.
21.
మరి టైము?
రేయ్, టాలీవుడ్ హిస్టరీలో మీరు చెప్పిన టైంకి ఎప్పుడైనా కంటెంట్ రిలీజ్ చేశారా?
దీనికి ఇంత మాట తెలుసని నాకు తెలియదు.
సారే, మార్చి 21 4 గంటలకు.
గ్రోక్ గారు,
ఏంటి చెప్పు.
4-5కి రిలీజ్ చేయొచ్చా? 4 + 5 9 కదా.
ఈ టాలీవుడ్లో 9 సెంటీమెంట్ గోలా ఏంటిరా బాబూ? సరే సావండి.
అన్నా, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
చాలా.
Anyways, Robinhood trailer launch
March 21st at 4:05 PM.
total 9.
Super fine.
మీరు మారరురా.